పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం మహిళా సాధికార దినోత్సవాన్ని పురస్కరించుకొని మాజీ మంత్రి పితాని సత్యనారాయణ విలేకరుల సమావేశం నిర్వహించారు.
మహిళలకు ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వంలో కలలకు రెక్కలు కొత్త పథకానికి నాంది పలికారని పవన్ కళ్యాణ్ చంద్రబాబును అభినందించారు. మహిళలకు స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ ఇచ్చి ఆర్థికంగా సహకరించేందుకు ఈ పథకాలు ఎంతగానో తోడ్పాటును అందిస్తాయని మాజీ మంత్రి పితాని సత్యనారాయణ అన్నారు. ఉమ్మడి ప్రభుత్వ అధికారంలోకి రాగానే అమలు చేసే విధంగా కలలకు రెక్కలు వెబ్సైట్ను ఏర్పాటు చేసి యువతి నుండి దరఖాస్తులు స్వీకరిస్తామని, అధికారంలోకి రాగానే అమలు చేస్తామని ఆయన తెలిపారు. మహిళా శక్తిని ఉద్యోగ ఉపాధి రంగాలలో తిరుగులేని శక్తిగా మహిళలు రాణించే విధంగా చర్యలు తీసుకోవాలన్నదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఉద్దేశమన్నారు.
శివరాత్రి సందర్భంగా, శివరాత్రే కాకుండా మహిళా సాధికార దినోత్సవంగా ఈరోజు జరుపుతున్న సందర్భంగా వారికి కూడా మహిళా సోదరి సోదరిమణులు, మహిళా తల్లి తల్లులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుచుకుంటూ, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి సంబంధించిన భవిష్యత్తు రాజకీయాల్లో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకి ప్రత్యేకమైన ఈ దినోత్సవం సందర్భంగా ఒక పథక సరికొత్త పథకాన్ని కూడా ప్రకటించబోతా ఉన్నాం. దాని పేరే కలలకు లెక్కలు, కలలకు రెక్కలు అనే మహిళామ తల్లులందరికీ కూడా భవిష్యత్తులో మీ ఏ కళ కన్నా ఆ కళకు అనుగుణంగా మీరు ఇంటర్మీడియట్ చదివి అర్హత కలిగిన ఈ పథకం కింద ఏదైతే పథకం ప్రకటించబోతా ఉన్నామో వారందరూ కూడా ప్రొఫెషనల్ కోర్సులు అర్హత కలిగి వారందరూ కూడా లబ్ధి చేకూర్చే కార్యక్రమం. మహిళలు ఎవరన్నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కింద ఏ స్కీమ్ పెట్టినా వారికి ఎంత రుణం వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇచ్చే పథకం. ఇటు జ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, తెలుగుదేశం నేత చంద్రబాబు నాయుడు గారు కానీ ఉభయత్రా కూడా ఈ పథకాన్ని నిన్ననే అంగీకరించి ఈ పథకాన్ని రాష్ట్ర ప్రజలకు అందించాలనే ఆలోచనతోటి ప్రతి స్త్రీ ఈ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా, ఒక బలమైన మహిళగా ఈ రాష్ట్రంలో వర్ధిల్లాలి. నూతనగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారిలో వారిలో ప్రతి స్త్రీలోనూ కూడా ఒక బలమైన శక్తి స్వరూపిగా తయారవ్వాలి, ఆర్థిక స్తోమత కలిగిన ఆర్థిక స్తోమతకి తన వంతు కృషి చేయాలనే ఆలోచనతోటి రాబోయే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాం. తద్వారా ఏ ఆడబిడ్డ ఇంటిలో సహకారం అందలేదని, ఆ కుటుంబం నుంచి ఎవరో సహాయం చేయలేదని, లేదు వారి యొక్క బంధుమిత్రులు కూడా సహాయం చేయలేదనే ఆలోచన పక్కన పెట్టి ప్రభుత్వమేమే వారికి నూటికి ఎంత ఆ ఎలిజిబిలిటీ వస్తే వారి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఇవ్వడం, దానికి సంబంధించిన వడ్డీ వారి ప్రభుత్వమే భరాయించే విధంగా నూటికి నూరు పాళ్ళు వడ్డీ కూడా భరాయించే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు ప్రకటించడం హృదయపూర్వకంగా జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతోటి ఒక మంచి స్త్రీ శక్తికి బలమైన సంకేతం ఇవ్వడంలో తోడ్పడినందుకు అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటాను. ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి నేతలుగా ఇద్దరు కాకుండా అలాగే కార్యకర్తల తరపున నాయకుల తరపున కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాం.